హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తులాగా రెండు ఈక్వల్గా సమానంగా ఎలా వచ్చాయో చూడండి. ఫ్రంట్ నెక్ చాలా అయితే రౌండ్గా వచ్చింది, మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర చూపిస్తాను. ఇలా చూడండి, స్ట్రైట్గా ఇలా రావాలి. ఇంకొక హ్యాండ్ కూడా చూపిస్తాను. ఇలాగా రెండు ఈక్వల్గా సమానంగా రావాలి, అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ సైడ్ జాయింట్లు చూపిస్తాను, వీడియో ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఇలా హ్యాండ్ లూజ్కి చెస్ట్ చంక లూజ్కి ఒక మార్కింగ్ చేసుకుంటాం కదా, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. నాకు చంక లూజ్కి ఆరం లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిపోయింది. మనం కటింగ్లో చేసిన మార్కింగ్ పైన ఇప్పుడు స్ట్రైట్గా సైడ్ జాయింట్ల కుట్టు అనేది వస్తుంది. ఒకసారి చూడండి. ఇలాగా ఇలా కింద వైపు కూడా మన నడుము లూజ్కి కాజా పట్టి వస్తే కాజా పట్టి, ఉక్స్ పట్టి అయితే ఉక్స్ పట్టికి మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అనేది మూడు మార్కింగ్లు చేసుకొని ఇలా స్ట్రైట్గా కుట్టాలి. ఇలా చూడండి, ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. చాలా స్లోగా చూపిస్తున్నాను మీకు అర్థమయ్యే విధంగా. ఇప్పుడు స్టార్టింగ్లో ఎండింగ్లో కంపల్సరీ రఫ్ ఇవ్వాలి ఏ బ్లౌజ్ అయినా సరే సైడ్ జాయింట్లు వేసేటప్పుడు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ రెండు ఈక్వల్గా సమానంగా కట్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా సైడ్ జాయింట్లు అనేది చేయాలి. ఇక్కడ చూడండి, నేను నడుము లూజ్కి మార్కింగ్ వేశాను, అదే మార్కింగ్ పైన ఇప్పుడు చూపిస్తాను. ఇలాగ మన హ్యాండ్ నుండి కాకుండా కింద నడుము లూజ్ నుండి కూడా సైడ్ జాయింట్లు అనేది చేసుకోవచ్చు. మనం ఫ్రంట్ సైడ్ నుండి అస్సలకే సైడ్ జాయింట్లు అనేది చేయకూడదు. ఒకటి బ్యాక్ సైడ్ వస్తుంది, ఇంకొకటి ఇలా నడుము లూజ్ నుండి సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. చాలా స్ట్రైట్గా కూడా వస్తుంది. తర్వాత ఇలా ఉక్స్ పట్టి పొడవు చెక్ చేసుకొని నడుము లూజ్కి ఉక్స్ పట్టి పొడవుకి రెండు ఇలా రెండు మార్కింగ్లు సమానంగా ఒకే దగ్గర పెట్టుకొని ఇలాగా పెట్టాలి. తర్వాత ఇప్పుడు స్టార్టింగ్లో ఎంట్లా రఫ్ ఇవ్వాలి. ఇప్పుడు స్ట్రైట్గా రావాలి కుట్టు. చంక లూజ్కి కూడా మార్కింగ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చంక లూజ్కి కూడా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు డైరెక్ట్గా ఒక స్టిచ్ అయితే వేయాలి. సైడ్ జాయింట్లు ఎప్పుడే కానీ 3 లేదా 4 అయితే వేయాలి స్టిచ్చెస్. తర్వాత మనం ఉక్స్ పట్టి నుండి కాజా పట్టికి కొలుచుకున్న తర్వాత మనకి కొంచెం ఎక్కువ తక్కువ వస్తే మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి, లూజ్ ఎక్కువగా వస్తే. ఇప్పుడు ఇలా నేను చంక లూజ్కి కూడా మార్కింగ్ చేశాను. ఇలా స్ట్రైట్గా చూడండి, హ్యాండ్ జాయింటింగ్ ఖర్చు పైనది కిందిది మన వైపుకే ఉండాలి, ఒకటి పైకి కిందికి ఉండకూడదు. ఇలా చూడండి.
ఇలాగా హ్యాండ్ లూజ్కి కూడా ఇప్పుడు మార్కింగ్ చేయాలి. ఇలాగా ఇలా స్ట్రైట్గా టైట్గా పట్టుకొని హ్యాండ్ లూజ్ దగ్గర ఫస్ట్ కుట్టు ఎక్కడ వరకు ఉంటుందో అక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు డైరెక్ట్గా ఇలా స్ట్రైట్గా కుట్టాలి. ఇది వచ్చేసి కట్ వర్క్ హ్యాండ్ వచ్చింది కాబట్టి మనకి ఇలా కొంచెం ఇలా బొంగలుగా కనిపిస్తుంది. నీట్గా వచ్చింది బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే. ఇప్పుడు రఫ్ ఇవ్వాలి కొంచెం ఇలాగా. ఇలానే 3 స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Subscribe my channel.